Welcome to RRR news Telangana.
ఇచ్చిన హామీలు అమలు చేయాలని ప్రభుత్వాన్ని నిలదీస్తే సస్పెండ్ చేయడం విడ్డూరమని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు రవీందర్ యాదవ్ అన్నారు. ప్రశ్నించే గొంతుకను నొక్కివేయడం అంటే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడమేనని ఆయన విమర్శించారు. నిజామాబాద్ జిల్లా బోధన్ బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని అసెంబ్లీ స్పీకర్ సస్పెండ్ చేయడాన్ని ఖండిస్తూ బోధన్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని అందించారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అంటూ నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. సందర్భంగా పట్టణ అధ్యక్షులు రవీందర్ యాదవ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిపై స్పీకర్ సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు. ఆయనపై విధించిన సస్పెండ్ను వెంటనే తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రవీందర్ యాదవ్, బీఆర్ఎస్ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ వేంబర్ గంగారాం, యూత్ అధ్యక్షులు శంకర్ గౌడ్, నక్క లింగారెడ్డి, రవిశంకర్ గౌడ్, ప్రవీణ్ నాయక్, నజీర్ పటేల్, హైమత్, ఇంతియాజ్, జాగృతి యూత్ ఐకాన్ అల్లాడి దేవా, కన్ను తదితరులు పాల్గొన్నారు.
గారి సస్పెన్షన్ ని వెంటనే, జగదీశ్వర్ రెడ్డి గారి సస్పెన్షన్ ని వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే. ఏదైతే గురువారం రోజు అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఏవైతే వారు ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండానే వారు గవర్నర్ ప్రసంగంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చకుండానే దాన్ని చెప్పేయడాన్ని నిరసిస్తూ ఆయన దాన్ని గొంతెత్తి ప్రశ్నించడం జరిగింది. అలాగే ఏదైతే 6 గ్యారంటీలు వారు ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగిందో, ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని నెరవేర్చలేదని, దాన్ని ఖచ్చితంగా ప్రజల పక్షాన మేము పోరాడతామని, ఆ 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేయాలని వారు అసెంబ్లీ సాక్షిగా గట్టిగా మాట్లాడితే, ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారిని ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేయడం జరిగిందో దాన్ని బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి మేము ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే